jeevithamantha నీ ప్రేమగానం ప్రణుతింతుము యేసు ప్రభువా. ప్రచురింతు మేము నీ కీర్తిన్ ఆనందగానాంబుతో. సర్వ సమయములలో నీ స్తుతి గానం ఎల్ల వేళలయందు నీ నామ ధ్యానం. సర్వ సమయములలో నీ స్తుతి గానం ఎల్ల వేళలయందు నీ నామ ధ్యానం. మాకది ఏ మేలు ఈ జీవితమున స్తుతింతు మోరక్షక, స్తుతింతు మోరక్షక. jeevithamantha నీ ప్రేమగానం ప్రణుతింతుము యేసు ప్రభువా. ప్రచురింతు మేము నీ కీర్తిన్ ఆనందగానాంబుతో. సృష్టినంతటినీ నీ మాట చేత సృజించితివిగా మా దేవదేవా. సృష్టినంతటినీ నీ మాట చేత సృజించితివిగా మా దేవదేవా. నీ ఘనమగు మహిమన్ వర్ణింపతరమా స్తుతింతు మోరక్షక, స్తుతింతు మోరక్షక. jeevithamantha నీ ప్రేమగానం ప్రణుతింతుము యేసు ప్రభువా. ప్రచురింతు మేము నీ కీర్తిన్ ఆనందగానాంబుతో. కలుషాత్ములమైన మా కొరకు నీదు విలువైన ప్రాణంబునర్పించితివిగా. కలుషాత్ములమైన మా కొరకు నీదు విలువైన ప్రాణంబునర్పించితివిగా. కలువారి గిరిపై చూపిన ప్రేమకై స్తుతింతు మోరక్షక, స్తుతింతుము రక్షక. jeevithamantha నీ ప్రేమగానం ప్రణుతింతుము యేసు ప్రభువా. ప్రచురింతు మేము నీ కీర్తిన్ ఆనందగానాంబుతో.